సైకిల్ మీరు వాడతారు కదా, సైకిల్ తొక్కినప్పుడు రోడ్డు మీద ఇంటికాడ బయలుదేరి మన మీ కొత్త ఏ విధమైన జాగ్రత్త మీరు తీసుకుంటారు? ఎనీ వన్ స్కూల్ దాకా వచ్చేదాకా ఏ విధమైన జాగ్రత్త తీసుకుంటావు?
సైకిల్ హెల్మెట్ ఒకటి యూజ్ చేయాలి, గ్లౌజెస్, ఇంకా కంట్లో ఏం పడకుండా వాటికని స్పెషల్గా స్పెక్స్ ఉంటాయి, అవి పెట్టుకోవాలి. ఇంకా ఎక్స్ట్రా క్లాత్ మెటీరియల్ పెట్టుకోవాలి. సైకిల్ మెయింటెనెన్స్ చేయాలి, లేకపోతే స్క్రూస్ ఏమైనా లూజ్ అయ్యి పడిపోతాయి. రోడ్ క్రాస్ చేసేటప్పుడు దిగి నడుపుకుంటూ క్రాస్ చేయాలి. ఇంకా టర్నింగ్స్ ఇచ్చేటప్పుడు కూడా బ్రేక్ వేసి చూసుకొని టర్నింగ్ ఇవ్వాలి. ఇంకా స్పీడ్గా తోలకూడదు, ముందు వెహికల్స్ ఉంటే కొంచెం మధ్యలో దూరిపోవడం అలా చేయకూడదు.
సైకిల్ నడిపేటప్పుడు వెహికల్స్ ఎట్లా అంటే హార్ష్గా వస్తాయి కొంతమంది వెహికల్స్. సో లెఫ్ట్ రైట్ చూసుకోవాలి, హ్యాండ్తో ఆపాలి, లేదంటే గ్లాసెస్ పెట్టాలి, ఎందుకంటే కళ్ళలోకి దుమ్ము వెళ్ళిపోకుండా. మళ్ళీ.
అందరికి పాప
అనుకుంటే వెహికల్స్ రాకుండా కాస్త గ్యాప్ ఉన్నప్పుడు దాటచ్చు.
సైకిల్ తొక్కేటప్పుడు ఫ్రంట్ వీల్స్ లేపడం, చేతులు వదిలేసి తొక్కడం అలాంటివి చేయకూడదు.
ఫీట్స్ చేస్తారు పిల్లలు, ఎందుకంటే ఈ కుర్ర వయసు కాబట్టి బాగా చెప్పాడు. ఆ ఫీట్లు చేస్తే ఏమవుతుందంటే అది మరి మనిషి యాక్సిడెంట్ అవుతూ ఉంటాయి.
ఎప్పుడు లెఫ్ట్ సైడే వెళ్ళాలి, లెఫ్ట్ సైడ్.
రోడ్డుకి ఎప్పుడు ఎడం పక్కన తోలాలి, సైకిల్ తొక్కాలి. కుడి పక్కన తొక్కడం అనేది సైకిల్ చేయకూడదు. ఇంకా
ఇప్పుడు అందరూ సైకిల్ని స్పీడ్గా తొక్కడం అనేది ఒక స్టైల్ అని అనుకుంటున్నారు, కానీ ఆ సైకిల్ అనేది స్పీడ్గా తొక్కడం వల్ల మనకి యాక్సిడెంట్స్ కూడా అవ్వచ్చు. ముందు టర్నింగ్ చేసేటప్పుడు చూసుకోవాలి. అదే రోడ్ మీద టర్నింగ్ చేసేటప్పుడు బైక్ సడన్గా వచ్చినా కానీ మీకు యాక్సిడెంట్స్ అవుతాయి. మీకు స్కిడ్ వేయడం కూడా మీకు ప్రమాదమే అవుతుంది.